ఆ, మాట్లాడి పెట్టు, మాట్లాడు.
క్యారెట్ హల్వా ఐదు నిమిషాల్లో రెడీ చేసి చూపిస్తాను,
మాట్లాడను, సాంగ్ పెట్టేస్తాను.
काउंसलर, आपसे कुछ बात
ఒకసారి నా స్టైల్లో చూడండి. కావాల్సినవి నెయ్యి,
बात करने का ये अच्छा समय है।
షుగరు, క్యారెట్, డ్రై ఫ్రూట్స్.
आपके यहाँ कोई शुभ कार्य हो रहा है, तो मैं ये सोच रहा था कि इस मौके पर रिश्ते की बात करूं।
ఈ ఫోర్ ఐటమ్స్తో ఫైవ్ మినిట్స్లో మీ క్యారెట్ హల్వా చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి.
आपकी बेटी और मेरा बेटा साथ में पढ़ता है। मैं सोच रहा था कि इन दोनों की शादी करवा दूं।
ఫస్ట్ క్యారెట్స్ వేసుకోవాలి. నెయ్యి వేసి నేతిలో బాగా క్యారెట్ పచ్చి వాసన పోయేటంత వరకు వేపాలి బాగా. అది పచ్చి వాసన పోయేటంత వరకు వేపి
वरना
తర్వాత మూత పెట్టండి. ఆవిరికి మగ్గనివ్వాలన్నమాట క్యారెట్ మొత్తం.
ठीक है ठीक है आदमी है, भरोसा आता है।
తర్వాత మళ్ళీ తీసి వేపి
मेरा फर्ज है इसलिए पूछ लिया। ये लीजिए, इस महीने का एडवांस है। ये तुम्हारी पहचान वाला है क्या? अगर तुम कहो तो इसको नौकरी रख लेता हूँ। हाँ रख लो, मेरे आदमी है। तीन हजार मिलेंगे।
మళ్ళీ మూత పెట్టండి, మగ్గనివ్వండి.
लड़का है, बहुत विश्वास वाला है भाई।
తర్వాత చూడండి ఒకసారి.
ठीक है, काम पे लग जाओ। हाँ काम पे लग जाओ।
తర్వాత షుగర్ వేసుకోవాలి. హైలో పెట్టి చేయకండి, సిమ్లో పెట్టి అలా దగ్గరికి వేపుతూ ఉండాలి. ఆ షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టండి. ఈ సిమ్లోని అలా మెల్ట్ అవుతుంది. ఇలా దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, దాన్ని ఆయిల్ నేతిలో వేపాలి బాగా.
ये
ఆ వేపిన డ్రై ఫ్రూట్స్ తీసుకొని లాస్ట్లో
मेरे गांव में मेरे पापा हर साल मेरे लिए पटाखे खरीद के देते थे।
ఇది అయిపోయింది అనే టైంకి
उनका मैं एक ही बेटा हूँ, इसलिए एक ही पटाखा फोड़ता था। पूरा गांव देखता था कि मेरे पापा मुझसे कितना प्यार करते हैं।
ఏదైనా పెట్టుకో పిల్ల.
लेकिन కొంచెం పాపం
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే ఇలా దగ్గరకు వస్తుంది.
ఇంపార్టెంట్
ఇలా దగ్గరకు అయిన తర్వాత
జాగ్రత్తగా వినండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ క్లాజ్
డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
రాజ్యాంగాన్ని రాసింది బ్రిటిష్. సో
డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి అలా అలా కలపండి,
కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సంస్థ రాజ్యాంగం తయారు మాత్రమే సో ఇది మొదటిది.
అంతే అయిపోయినట్టే క్యారెట్ హల్వా. ఐదు నిమిషాల్లో టేస్టీ క్యారెట్ హల్వా మీకోసం.
రెండోది వచ్చేసి
చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి చేసుకొని చూడండి.
మన ప్రెసిడెంట్
Bye friends.
రోజు మనం జాతీయ జెండాను చూసి సెల్యూట్ కొడతాం కదా, దాని నుంచి వస్తుంది. చిన్నప్పటి నుంచి ఇది మన దేశం, ఇది నా దేశం యొక్క ఫ్లాగ్, ఇది మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది. దీన్ని.